గతంలో వృద్ధాప్య పెన్షన్ను 70 రూపాయల నుండి ప్రస్తుతము 4000 రూపాయలకు పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని టీడీపీ సీనియర్ నేత లాయర్ రామదాసు అన్నారు. ఆయన మంగళవారం ఒంటిమిట్ట హరిత హోటల్లో మాట్లాడుతూ పేదల పక్షాన టీడీపీ ప్రభుత్వం ఎప్పుడూ ఉంటుందని అన్నారు. టీడీపీ హయాంలోనే ఒంటిమిట్ట కోదండరామాలయం టీటీడీలోకి చేరిందని తెలిపారు. వారు మాట్లాడుతూ,
గతంలో కూడా మా పార్టీ తరఫున 70 రూపాయల నుంచి స్టార్ట్ చేసిన ఈ వృద్ధాప్య పింఛను ఈరోజు 4000కు మించిన ఘనత మా ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు కలిగింది. అదేవిధంగా ఈరోజు పొద్దున ప్రకటించిన ప్రకారం మన ముఖ్యమంత్రి గారు 4 లక్షల రూపాయలు పక్కా గృహాలు కేటాయించడము, అదేవిధంగా గతంలో ఏ రాష్ట్రంలో చేయని ఘనత ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేసినారు. అదేవిధంగా ఒక పేదరిక కులరహితంగా మాల, మాదిగ, ఎస్సీ, ఎస్టీ, బీసీ అని కాకుండా ఎవరైతే పేదలకు నిర్ణయించున్నారో వాళ్ళందరికీ కూడా ఈ గృహాలు నిర్మించటకు ఆయన అనుమతి మంజూరు చేస్తూ ఈ 4 లక్షల రూపాయలు కేటాయించడము గొప్ప సువర్ణ అవకాశం ప్రజలకు, పేదలకు. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మరిన్ని కార్యక్రమాలు కూడా చేపడతారని, ముఖ్యంగా మన ఒంటిమిట్ట చెరువు కూడా తొందరలో కూడా నీరు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తారని, ఒంటిమిట్ట తిరునాళ్ళు కూడా బ్రహ్మాండంగా చేస్తారని కూడా ప్రజలు కాదు మన జిల్లాలో కూడా అనుకుంటున్నారు. కావున ఈ అవకాశాన్ని చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని మన పార్టీని, పార్టీ నాయకులకు అందరికీ ప్రత్యేక ఘనత కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసిన అందరూ కృతజ్ఞతలు.